తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు విషయంలో స్పీకర్ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోక తప్పదా? తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తెలంగాణలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు విషయంలో ఇప్పుడు స్పీకర్ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోక తప్పదని, తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
రాజ్యాంగ సంక్షోభం తప్పదా?
ఓకే.
గత కొన్నేళ్లుగా ఈ డిష్యం డిష్యం కొంచెం తగ్గింది. ఏది? న్యాయస్థానం వర్సెస్ చట్టసభ, కోర్టులు వర్సెస్ అసెంబ్లీ, కోర్టులు వర్సెస్ పార్లమెంట్ అనేది కొంచెం మనకి తగ్గిందనమాట. అంటే ఈరోజు ఇచ్చినటువంటి supreme court తీర్పు ఏది, మూడు నెలల గడువు ఇచ్చింది, స్పీకర్కే వదిలింది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కే నిర్ణయాధికారాన్ని వదిలి మూడు నెలల్లో తీర్పు ఇవ్వమని అంటే ఇప్పుడు మరి మూడు నెలల్లో బై ఎలక్షన్ వస్తుందా?
నిర్ణయం తీసుకోమని.
తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం ఎలా ఉండబోతోంది? ఆయన పోయినసారి హైకోర్టు నిర్ణయాన్నే కాదన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో హైకోర్టు ఏమైనా డెసిషన్ ఇచ్చింది? నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోమని. అప్పుడు మరి హైకోర్టు అయినా న్యాయస్థానం అయినా మరి అసెంబ్లీ నిర్ణయాన్ని ఎలా క్వశ్చన్ చేస్తుంది అన్నట్టుగా ఆయన వదిలేశాడు. దానిపై బీఆర్ఎస్ వాళ్ళు supreme court కి వెళ్ళారు. ఇప్పుడు supreme court ఏం చెప్తోంది? ఇప్పుడు ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్గా ఉండకూడదు. ఇప్పుడు ఇవాళ ఇదేంటి, ఫిరాయింపుల నిరోధక చట్టం. మీరు నాలుగేళ్ళు అయిపోయిన తర్వాత ఐదో ఏడు యాక్షన్ తీసుకుంటామంటే ఆ చట్టం ఎందుకు? ఇప్పుడు గవాయి మీకు గుర్తుండే ఉంటుంది. అసలు సుప్రీ మరి తెలంగాణ సీఎం పైన కూడా అక్షంతలు వేశారు గతంలో. అసెంబ్లీలో revanth reddy మాట్లాడుతూ కొంచెం దూకుడుగా ఏమన్నారు, అసలు ఉప ఎన్నికలు రావు అనేశాడు. ఉప ఎన్నికలు రావని ముఖ్యమంత్రి ఎలా చెప్తారు, ఇదేమో మరి కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశంలో అని చెప్పి ఆయన అసహనం కూడా వ్యక్తం చేశారు. సంయమనం పాటించాలా సీఎం అని అక్షంతలు కూడా పడ్డ నేపథ్యంలో ఇప్పుడు మూడు నెలలు, అసలు ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి ఎన్ని నెలలు? పంతొమ్మిది నెలలు. పంతొమ్మిదికి మూడు కలుపు అంటే ఇరవై రెండు నెలలు.
ఇంకో రెండు నెలలు ఉంటే రెండు సంవత్సరాలు అయింది.
ఇరవై రెండు నెలలకి నోటిఫికేషన్ వచ్చిందనుకో, అంటే ఇది బై ఎలక్షన్ కనుక మరి స్పీకర్ ఇచ్చాడు అనుకోండి, అది ఒక రెండు నెలలు పట్టుద్ది. ఇది నోటిఫికేషన్ గడువు, నామినేషన్లు ఇదంతా అంటే ఇరవై నాలుగు నెలలు మీరు అన్నట్టుగా రెండేళ్ళు కాలం గడిచిపోయింది. అంటే రేపు పొద్దున వచ్చేటటువంటి ఆ పది మంది ఎమ్మెల్యేలు మూడేళ్లకే అంటే మూడేళ్లకే మరి ఆ పది మంది ఎమ్మెల్యేల కాల పరిమితి పరిమితి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూసాం కడియం శ్రీహరి, లేకపోతే దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, మొదట వీళ్ళ ముగ్గురు మీద బీఆర్ఎస్ పిటిషన్ వేసింది.
అవును.
ఆ తర్వాత ఇంకా ఒక ఏడెనిమిది మంది పార్టీ మారారు. ఏది ఈ పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, లేకపోతే అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్, వీళ్ళందరూ పార్టీ మారిన దీంట్లో ఇప్పుడు ఈ పది స్థానాలకి ఉప ఎన్నికలు వస్తే ఏం జరుగుతుంది? వీళ్ళనే కాంగ్రెస్ అభ్యర్థులుగా మరి రేవంత్, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ బరిలో దించుతారా పార్టీ మారిన వాళ్ళనే? అప్పుడు బీఆర్ఎస్ కనుక కొత్త అభ్యర్థుల్ని దించినట్లయితే ఎలా ఉంటుంది అంటే తెలంగాణ రాజకీయం రసవత్తరంగా మారింది, మంచి రంజుగా ఉందన్నమాట.
పరిస్థితి ఏంటి
ఇప్పుడు
అంటే ఇప్పుడు స్పీకర్ గారు తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టే ఉప ఎన్నిక వస్తుందా రాదా అనేది ఉంటుంది.
అంతే కదా. ఇప్పుడు ఒకవేళ మూడు నెలల గడువులో స్పీకర్ నిర్ణయం తీసుకోలేదనుకోండి, మళ్ళా ఈ బంతి supreme court పరిధిలోకి వెళ్ళదు, వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేస్తారు. పిటిషన్ వేసినప్పుడు ఏం చెప్పొద్దు supreme court, మీరు తీసుకోకపోతే నేనే తీసుకుంటా నిర్ణయం అని supreme court కనుక మరి రద్దు ప్రకటించింది అనుకో, శాసనసభా స్థానాలు అనర్హులుగా వాళ్ళని కనుక ప్రకటిస్తే మరి ఎలక్షన్ కమిషన్ మరి ఏంటి బై ఎలక్షన్ ఇవ్వాల్సిందే.
అలా ప్రకటించేటువంటి అవకాశం ఉంటుందంటారా?
రాజ్యాంగ సంక్షోభం మనం అంటుంది అదే రసవత్తరంగా ఉంటుంది. చాలా ఏళ్ళయిందనమాట. ఏది supreme court వర్సెస్ పార్లమెంట్ కానీ, supreme court versus assembly కానీ యుద్ధం జరిగి చాలా రోజులైన నేపథ్యంలో మరో యుద్ధానికి మనం సన్నద్ధం కావాలా.
assemblies
అలాంటి రాజకీయ సంక్షోభం తెచ్చే పరిస్థితి ఉత్పన్నం కాకుండా ఈ వ్యవస్థలు ఎలా సర్దుకుంటాయి అంతా కూడా ఇప్పుడు జరుగుతోంది అదే. ఏది సర్దుకుంటూనే నడుస్తున్నాయి వ్యవస్థలు. ఒకళ్ళపై ఒకళ్ళ ఆధిపత్యం చూపించాలని ఎవరు అనుకోవటం లేదు. ఇప్పుడు supreme court కు అత్యున్నత అధికారాలు ఉన్నాయి, అవసరమైతే న్యాయ సమీక్ష అధికారం కూడా ఉంది. అలాంటి పరిస్థితుల్లో తన కోర్టులు ఇచ్చే తీర్పులనే తను సమీక్షించవచ్చు, పార్లమెంట్ చేసే చట్టాలను తను సమీక్షించవచ్చు. మొన్న కూడా మనం చూసాం, రాష్ట్రపతి వర్సెస్ supreme court కూడా నడిచింది కొన్ని సందర్భాల్లో. ఏది గవర్నర్ విషయానికి వచ్చేసరికి supreme court గవర్నర్ అధికారాలనే ప్రశ్నించిన నేపథ్యంలో తమిళనాడు స్టాలిన్ ఉండచోట ఉంటాడా తగాదా పెట్టాడు. ఏది supreme court గవర్నర్ అధికారాలను ఎలా ప్రశ్నిస్తుంది అని ఇప్పుడు రాష్ట్రపతి కార్యాలయం మరి ఫైర్ అయిన పరిస్థితుల్లో కొంచెం సద్దుమణిగింది ఆ వివాదం.
సార్
అంటే ఇప్పుడు స్టాలిన్ ఒక వివాదాన్ని రేపాడు గవర్నర్ ఇష్యూలో, అదే రాష్ట్రపతి వర్సెస్ supreme court గా మారిన పరిస్థితుల్లో ఇప్పుడు రేవంత్ వివాదం మళ్ళా supreme court వర్సెస్ చట్టసభలుగా మారుతుందా? అంత పరిస్థితి రాకుండానే, ఎందుకంటే ఇప్పుడు revanth reddy ఎలక్షన్కి వెళ్ళటానికి ఎందుకు వెనక తగ్గాల?
ప్రజా తీర్పు కోరొచ్చు, అతని యొక్క హామీల అమలు పైన కానీ, లేకపోతే తను ఈ రెండేళ్ల పాలన తీరు పైన కానీ ప్రజల్లోకి వెళ్తే తప్పేంటి? ఒకవేళ బై ఎలక్షన్సే కనుక వస్తే, కాకపోతే ఒకటి ఒకందుకు వెనుకం చేసే అవకాశం ఉండొచ్చు.
ఏంటి సార్ అది?
ఏది, ఈ పది మంది ఎమ్మెల్యేలు పరపతి కోల్పోయి పార్టీ మారారన్న చెడ్డ పేరుతో మళ్ళా వాళ్ళ క్రెడిబిలిటీ తగ్గిందా అనే ఆలోచన చేయొచ్చు.
ఓకే
ఇక్కడ ఏదైనా ఎలక్షన్ అనేది కనుక వస్తే ఈ పది స్థానాల్లో బీఆర్ఎస్ మనుగడ ఉంటుందా ఊడదా తేలిపోతుంది.
ఓకే ఓకే
ప్రజల నిర్ణయం revanth reddy యొక్క ప్రభుత్వ పనితీరుపై ప్రజామోదం ఉందా లేదా
ఇప్పుడు శాసనసభాధిపతి ఆయన అసలు ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల మీద ఆయన అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉందా ఇప్పుడు అంటే ఏం చెప్తారు?
తీసుకోవాలి. ఎందుకంటే మరి ఇప్పుడు సర్దుకోవాలంటుంది అదే. అసెంబ్లీ స్పీకర్ సర్దుకుంటారా, supreme court సర్దుకుంటుందా? supreme court మూడు నెలల గడువు ఇచ్చి స్పీకర్ని గౌరవించింది, తను నిర్ణయం తీసుకోలేదు. స్పీకర్ స్థానాన్ని గౌరవించి నిర్ణయాధికారం స్పీకర్కే వదిలింది, టైం ఇచ్చింది. ఇప్పుడు ఎన్నాళ్ళని టైం తీసుకుంటారు?
సార్
ఇక్కడ ఏంటంటే ఈ వివాదం ఇంత త్వరగా ఇలా కుంపటిగా మారుద్దని మనం ఊహించాల. ఇప్పుడు ఈ కుంపటి కాస్త ఏమవుతుంది, ఒక జ్వాలగా మారుతుంది. వ్యవస్థలనే అది దహించే పరిస్థితికి తెచ్చుకోకూడదు అనమాట. ఇప్పుడు మూడు నెలల గడువు ఇచ్చింది. ఒకవేళ స్పీకర్ మీరు అన్నట్టు డెసిషన్ తీసుకోడు, కాలయాపన చేస్తాడు, ఇంకో సెషన్ వెళ్ళు వెనక్కి, ఇంకో సెషన్ వెళ్ళినా మళ్ళీ ఏమవుతుంది, ఆరు నెలలు అవుతుంది. అప్పుడైనా నిర్ణయం తీసుకోవాల్సిందేగా. ఎందుకంటే ఇంకా మూడేళ్ల సుదీర్ఘ గడువు ఉంది. ఇప్పుడు జస్టిస్ గవాయ్ వెళ్ళిపోవచ్చు, మరో వ్యక్తి సీజే కావచ్చు, అయినప్పటికీ ఇది రగులుతూనే ఉంటుంది,
ఓకే అంటే సార్ అసలు ఇప్పుడు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు తప్పదా అంటే ఏం చెప్తారు?
వేటు తప్పదనే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే స్పీకర్ కూడా ఆయన కూడా బై ఎలక్షన్స్కి వెళ్ళడానికి సిద్ధం కావచ్చు. revanth reddy కూడా అతను తన యొక్క ప్రభుత్వ పనితీరు పైన ప్రజామోదం పొందడం ద్వారా ప్రతిపక్షానికి అసలు స్పేస్ లేకుండా చెయ్యొచ్చు. అసలు ఇంకొక విషయం కూడా జరగచ్చు, ఫిరాయింపులు ఇంకా పెరగచ్చు.
ఓకే
ఈ మూడు నెలల్లో ఇప్పుడు ఎంతమంది వచ్చారు? పన్నెండు మంది వచ్చారంటున్నారు.
పది
ఇంకో పన్నెండు మందిని లాగారనుకోండి, అప్పుడు ఏమవుతుంది,
పార్టీ విలీనం అయింది.
చీలిక వస్తుంది. బీఆర్ఎస్ నిట్ట నిలువున చీలిపోయింది. మెజారిటీ శాసనసభ్యులు మరి ఒక గ్రూపుగా ఏర్పడతారు,
అంటే బీఆర్ఎస్ఎల్పి దీంట్లో కాంగ్రెస్ పార్టీలో విలీనం అయ్యే అవకాశం.
విలీనమైపోయే అవకాశం ఉంటున్న నేపథ్యంలో మరి ఈ మూడు నెలల్లో అటు బీఆర్ఎస్లో మళ్ళా ఇంకో పది మందిని లేపుతారా, లేదు ఈ పది ఎలక్షన్స్కి సిద్ధమవుతారా? revanth reddy ముందు ఉందన్నమాట బంతి. ఇవాళ అసెంబ్లీ స్పీకర్ అసెంబ్లీ స్పీకర్ కోర్టులో ఉంది బంతి.
revanth reddy కోర్టులో ఉందంటారా?
మరి ఆయన ఏ విధమైన నిర్ణయం తీసుకుంటాడు? రేవంత్ ప్రభుత్వం ఇదొక లిట్మస్ టెస్ట్గా ఎందుకని తీసుకోకూడదు?
Revanth Reddy పనితీరు పైన ప్రజలు కనుక మరి నీకు పట్టం కట్టారనుకో, ఇంకా అంతకన్నా ఆనందం ఏం కావాలా?
Okay
అదొక రబ్బర్ స్టాంపుగా మారుతుంది. కాంగ్రెస్లో కూడా అతని పట్టు బిగుస్తుంది.
ఓకే
రేవంత్ నాయకత్వంపై ఇంకా తిరుగుబాట్లు కానీ లేకపోతే అసంతృప్తులు కానీ ఇతర తన సహచరుల నుంచి వచ్చే అవకాశం ఉండదు. అన్నిటికీ అది సమాధానం అవుతుంది. మరోవైపు లిట్మస్ టెస్ట్ అపోజిషన్ కూడా బీఆర్ఎస్ ఇప్పటికే లుకలుకలు, కుటుంబంలో లుకలుకలు, కవిత తిరుగుబాటు, మరి ktr ఇద్దరు పరస్పర ఆరోపణలు, అసలు కవిత పైన చర్యలకు సిద్ధమవుతున్నారంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికల ప్రచారం చేసుకోవచ్చు. హరీష్ రావు, ktr చేయొచ్చు. కేసీఆర్ అనారోగ్యంతో ఉన్న బీఆర్ఎస్ నిలబడుతుందా, కూలిపోతుందా? ఆ టెస్ట్ కూడా ఈ బై ఎలక్షన్స్లో ఒక లిట్మస్ టెస్ట్గానే చూడాలి.
Okay okay sir, thank you so much.